తెలుగులో సమయము కాలములు అని మనకుంటుంది, ఋతువులు అనే మాట కూడా మనకుంటుంది. సమయము కాలము అనేది మనం అర్థం చేసుకోవాలంటే గ్రీకు భాషలో రెండు పదాలు వాడబడ్డాయి. ఆ రెండు గురించి నేను చెప్పి ముందుకెళ్తాను. సమయమును పోనీయక అన్నాడు కాబట్టి మొట్టమొదటి పదము Chronos అనేటువంటి పదాన్ని వాడారు. క్రోనాలజీ అనేది దానిలోంచి వస్తుంది. Chronos అనేది it refers to clock time. మనము క్లాక్ పెట్టుకుంటాం, అందులో క్షణాలు, నిమిషాలు, గంటలు, రోజులు ఇలాగ లెక్క పెట్టగలిగినటువంటి క్వాంటిటేటివ్ Time Chronos. అయితే గ్రీక్ వాళ్ళు ప్రతిదాన్ని కూడా వ్యక్తీకరించి చూడటానికి ప్రయత్నం చేసేవాళ్ళు. Chronos అనేటువంటి వ్యక్తి తన చంటి బిడ్డను కూడా చంపేస్తాడు అని గ్రీక్ మైథాలజీలో ఉంటుంది. వాళ్ళు దానిని ఏ విధంగా అర్థం చేసుకుంటారంటే, సమయం అనేది మనలను తినేస్తుంది, మనలను అతనట Chronos అనే వ్యక్తి ఆ బిడ్డను చంపేసి తినేశాడట వాళ్ళ యొక్క మైథాలజీలో. సమయము మనల్ని తినేస్తుంది, సమయము మనలను చంపేస్తుంది. It kills you, it takes away everything from you. నీ దగ్గర ఉన్నదంతా కూడా సమయం తీసేసుకుంటుంది, అది నిన్ను తినేస్తుంది అని గ్రీక్ వారు వాళ్ళ మైథాలజీ ప్రకారం, వారి యొక్క పురాణాల ప్రకారం సమయం గురించి Chronos అనే పదంతో లేకపోతే ఆ వ్యక్తితో పోల్చుకొని ఆ విధంగా అర్థం చేసుకుంటారు. ఒక విధంగా చూస్తే సమయం ఎలాంటిదంటే, మొన్న మధ్య ఒక సంఘంలో ఒక సంఘ పెద్దగారు అంటున్నారు, హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తే నాకు నచ్చదండి, ఎందుకంటే బర్త్డే వచ్చిందంటే నాకు సంతోషం కంటే బాధ ఎక్కువైపోద్ది, నేను ఇంకా చావుకి దగ్గర అయిపోతున్నానని అర్థమవుతుంది, అందుకే నాకు హ్యాపీ బర్త్డేలు ఇవన్నీ కూడా చాలా కష్టంగా అనిపిస్తాయి అన్నారు. ఇది వాస్తవం. మనకు నచ్చినా నచ్చకపోయినా రోజులు తరిగిపోతూ ఉన్నాయి, రోజులు వెళ్ళిపోతూ ఉన్నాయి, రోజులు మనల్ని తినేస్తూ ఉన్నాయి. ఇది మాత్రం మానవ జీవితంలో వాస్తవము. మనం గట్టిగా గోడ గడియారం ముళ్ళు పట్టుకొని ఏలాడి దాన్ని ముందుకు కదలకుండా ఆపగలం, కానీ పోయే కాలాన్ని మాత్రం మనం ఆపలేం. Chronos. అందుకే పౌలు అంటాడు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక. పోవటం గురించి మనం ఆలోచన చేస్తే రెండవ మాట మనకు కనబడుతుంది ఇక్కడ గ్రీక్ భాషలో. రెండవ మాట, అదే మాట ఇక్కడ అపోస్తలుడైన పౌలు వాడతాడు. గ్రీకులో ఆయన రాసినప్పుడు వాడినటువంటి మాట కైరోస్ అనేటువంటి పదంలో నుంచి వస్తుంది. కైరోస్ అనే వ్యక్తి కూడా గ్రీక్ మైథాలజీలో మరొక వ్యక్తి. ఆ వ్యక్తి అందమైనటువంటి యవనస్తుడు, బలమైన వాడు, దృఢమైన వాడు వాళ్ళ మైథాలజీలో. ఈ కైరోస్ అనేవాడట, వాడికి వెనకంత నున్నగా గుండు చేయించుకొని ఉంటాడు, ఎదర పొడవాటి పిలక పెట్టుకొని ఉంటాడు అనమాట. మనకి ఇక్కడ వెనక కనబడుతుంది, అక్కడ ఆ యొక్క కైరోస్ అనే వాడికి ముందు పిలక ఉంటుంది, వెనకేమంతా కూడా గుండు నున్నగా గుండు చేయించుకొని ఉంటాడు, బలంగా దృఢంగా ఉంటాడు, వేగంగా పరిగెట్టుతాడు. అది వాళ్ళ యొక్క పిక్చరైజేషన్. Chronos అంటే వాని యొక్క పర్సానిఫికేషన్, వ్యక్తీకరణ అనేది గ్రీక్ మైథాలజీలో అలా కనబడుతుంది. అందులో నుంచి వాళ్ళు నేర్చుకునేటువంటి, వాళ్ళు నేర్పించేటువంటి పాఠం ఏంటంటే, ఈ కైరోస్ అనేవాడు పరిగెత్తుకొని వస్తాడు వేగంగా.
పరిగెత్తుకొని వస్తున్నప్పుడు ఆ క్రోనస్ని, కైరోస్ని నువ్వు పట్టుకోవాలంటే నీ దగ్గరికి వస్తున్నప్పుడు పిలక పట్టుకుంటే దొరుకుతాడు, కానీ దాటిపోయేటప్పుడు పట్టుకోవడానికి ఏమీ ఉండదు, నున్నగా గుండు ఉంటుంది అంతే, జారిపోద్ది. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే, సమయం అనేది నీ వైపుకి వచ్చేటప్పుడు నీవు దాన్ని క్యాచ్ చేయగలగాలి, లేదు అది దాటిపోయిందంటే ఇక నీ దాన్ని క్యాచ్ చేయటం నీ వల్ల కానే కాదు. ఈ రెంటికి ఉన్న తేడా ఏంటంటే, Chronos అనేది క్వాంటిటేటివ్ Time, అంటే లెక్క పెట్టగలిగినటువంటిది. కైరోస్ అనేది అవకాశం, అందిపుచ్చుకోవలసినటువంటి అవకాశం. అందుకే మనం కూడా అంటా ఉంటారు, మనకు కూడా చెప్తూ ఉంటారు, అవకాశం వస్తే దాన్ని జార విడుచుకుంటే మళ్ళీ అవకాశం వచ్చిద్దో రాదో అంటారు. సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి. 2023 సంవత్సరం, 2024 సంవత్సరం మనం ఊహించకముందే ఇది కూడా జారిపోద్ది మన చేతుల్లో నుంచి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, అపోస్తలుడైన పౌలు అంటాడు, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దినములు చెడ్డవి, మీ అటెన్షన్ డైవర్ట్ అయిపోయేటువంటి అనేకమైన విషయాలు మీ జీవితాల్లో ఉంటాయి. కాబట్టి దినములు చెడ్డవి కాబట్టి మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, దాన్ని దాటిపోనివ్వద్దు, జార విడుచుకోనివ్వద్దు, మీరు సమయమును పోనీయక అంటాడు. అది చాలా నీ ఊహించక ముందే అది పారిపోతూ ఉంటుంది. కాబట్టి దాన్ని గట్టిగా పట్టుకోండి, జారిపోనివ్వద్దు అన్నమాట అంటాడు.